తెలంగాణ అందరికీ నమస్కారం ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా తెలంగాణ ప్రజలకు అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అట్లానే యావత్ భారత మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా మన దేశం అత్యంత సుభిచ్ఛంగా ఉంటుందని చెప్పి మనస్ఫూర్తి పెట్టుకున్నాను మన తెలంగాణలో దక్షిణ కాశీగా పిలువబడినటువంటి ప్రేమిల వాడ రాజన్న దర్శనం తక్కువ అది కూడా లక్ష్మీ గణపతి రాష్ట్రం చాలా అనుకూలంగా సాగింది మరి మన భేమలవాడ రాజన్న అంటేనే కోడ రాజన్న మన తెలంగాణ ప్రజలకు బంగారం మన రాజన్న మరి రాజన్నను అంతకు ముందు ఆంధ్ర పాలన అడ్నం విషయం మీకు తెలిసిందే భేమలవాడకు వాళ్ళు ఎలక్షన్ గెలవరని చెప్పి అపవాదు పెట్టి భేమలవాడ కేందని కూడా గత పది సంవత్సరాలుగా కేసీఆర్ గారి పరిపాలనలో సిరిసిల్ల జిల్లాను ప్రత్యేకంగా క్రియేట్ చేసి మరి ఏర్పాటు చేసినటువంటి సిరిసిల్ల జిల్లాలో గర్వంగా సగర్వంగా మన రాజన్న పేరు పెట్టుకొని రాజన్న సిరిసిల్ల జిల్లా అని చెప్పి మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆ తర్వాత కూడా ఎట్లా అయితే ఇది ఒకప్పుడు రాజరాజన రేంద్రుడి సమయంలో అద్భుతంగా వైభవోపేతంగా ఈ ఆలయం ఉన్నది అట్లానే ముప్పై ఎకరాల భూమిని కూడా మరి చెరువు కోసం కొని ప్రభుత్వం నుంచి తీసుకొని అట్లానే బది కోసం కూడా నృత్యమరుణి మనం ఎక్కుతుంది వేమలవాడలో అటువంటి బద్ది కోసం డెవలప్మెంట్ కోసం కూడా పది ఎకరాలు సపరేట్ గా కొని ఎందుకంటే వెమలవాడ దక్షిణం అట్లానే ఉంటది చిన్న చిన్న గల్లీలు ఉంటే ఎవరు అమ్మేటటువంటి పరిస్థితి అయినా దాదాపు రెండు వందల యాభై కోట్ల పైచీలకు కేవలం ఆలయం అభివృద్ధి కోసమే ఖర్చు చేసినటువంటి ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వానికి దక్కిందని నేను సందర్భంగా తెలియజేస్తున్నాను మరి ఆ డెవలప్మెంట్ కొనసాగాలి ప్రభుత్వాలు మారినంత మాత్రమే డెవలప్మెంట్ ఆగాలివైతే ముప్పై ఎకరాలు మేము అక్కడ కొని మా ప్రభుత్వం నుండి రాజన్న వారి ఆలయానికి ఇచ్చినామో మరి ఆలయంలో గుడిచేరు దగ్గర డెవలప్మెంట్ అన్నది ఆగిపోయిందని ప్రయవారం చెప్తా ఉన్నారు ఆ డెవలప్మెంట్ కంపెనీ చేసుకున్నటువంటి హాల్స్ కానీ కళ్యాణ మండపాలు కానీ చౌల్ట్రీ కానీ ఇవన్నీ ఫినిష్ చేస్తే వచ్చిపోయేటటువంటి భక్తులందరూ కూడా మంచి ఉపయోగంగా ఉండేటటువంటి ఆస్కారం ఉంటుంది అట్లానే సిరిసిన రాజన్న జిల్లా అంటేనే మరి చేనేత అన్నల జిల్లా మరి అదేవిధంగా చేనేతల కోసం కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు గారు మీరు కేటీఆర్ అన్నగారు కూడా పెద్ద ఎత్తున టేకప్ చేయడం జరిగింది కానీ అవన్నీ కూడా అనుకున్నటువంటి ప్రభుత్వ హయాంలో పడకేసి నేతన్న ఏది కూడా ఇస్తలేదు అన్ని సిరిసిల్ని సురిసిల్గా మార్చేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది వీటిని విరమించుకొని ప్రభుత్వం ఎటువంటి పేద భావాలు లేకుండా అన్ని నియోజకవర్గాలు మన నియోజకవర్గాలే అని డెవలప్మెంట్ చేయాలి మరి మా కార్యకర్తలను సిరిసిల్ల రాజారా జిల్లాలో బాగా అరేస్మెంట్ చేయడం కేసులు పెట్టడం చిన్న చిన్న వాళ్ళు టీ కొట్టు పెట్టుకున్నటువంటి వాళ్ళని కూడా మరి రామన్న ఫోటో కూడా తీసి పక్కన వేయడం జరుగుతుంది ఇంత భేదభావం అవసరం లేదు ఇవాళ పడ్డాకుంటే రాజకీయం మాట్లాడాలనుకున్నా కానీ మనకు తెలంగాణ ఉద్యమ సందర్భించినప్పుడు ఎప్పుడైనా కూడా గుడైనా బడైనా చెప్పేది గంటపతంగా చెప్పేటటువంటి నిజాయితీ ఉన్న వాళ్ళం కాబట్టి ఈ అంశాలు కూడా ఒక్కసారి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం ఏదైతే డెవలప్మెంట్ వాళ్ళు అది కొనసాగించాలి స్థానికంగా లక్ష్మీనరసింహారావు గారు పుల్లవు గారు జిల్లా అధ్యక్షుడు గారు అట్లానే నాయకులు అందరూ కూడా ఉన్నారు వారందరికీ కూడా వారందరితో మరి డెవలప్మెంట్ జరిగింది ఎస్పెషల్లీ వినోదన్న గారు ఎంపీగా ఉన్నప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా విధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయడం జరిగింది వారందరినీ కూడా ప్రజల ఆశీర్వాదం సాధించాలని కోరుతున్నాను మళ్ళీ ఒకసారి ప్రేమనవాడ రాజన్న ఆశీర్వాదాలు ప్రజల మీద ఉండాలని కోరుకుంటున్నాను